యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః. భుంజతే తే త్వగం పాపా ఏ పచంత్యాత్మకారణాత్.
యజ్ఞంలో ముందుగా నివేదించగా మిగిలిన ఆహారంనే భుజించే ఆధ్యాత్మిక చింతన గల సత్పురుషులు సర్వపాపముల నుండి విముక్తులవుతారు. తమ భోగమునకే అన్నం వండుకునేవారు పాపమునే భుజి భుజింతురు. వైదిక సాంప్రదాయంలో అన్నం భగవంతుని నివేదన కోసమే అన్న దృక్పథంతోనే వండేవారు ఆహార పదార్థాలన్నీ కొంచెం కొంచెం ఒక పళ్ళెంలో ఉంచి భగవంతుడిని వాటిని స్వీకరించమని శాబ్దిక లేక మానసిక ప్రార్థన చేస్తారు. అలా నైవేద్యం చేసిన తరువాత ఆ పళ్ళెంలో ఉన్న ఆహారం ప్రసాదంగా పరిగణింపబడుతుంది. ఆ పళ్ళెంలో ఇంకా పాత్రల్లో ఉన్న ఆహారం భగవత్ అనుగ్రహంగా పరిగణించబడి ఆ దృక్పథంతోనే భుజింపబడుతుంది. ఇతర ఇతర మత సాంప్రదాయములు కూడా ఇటువంటి ఆచారాలనే పాటిస్తాయి. క్రైస్తవ ఆచారంలో యుకార్ యుకారిస్ట్ ధార్మిక సంస్థ. దీనిలో బ్రెడ్ మరియు వైన్లను మొదట నివేదించి పవిత్రం చేసిన తర్వాతే అవి స్వీకరింపబడతాయి. ముందుగా భగ భగవంతునికి నైవేద్యం చేయబడిన ప్రసాదం తినటం తినటం మనలో మనల్ని పాపము నుండి విముక్తి చేస్తుంది. ఈ ప్రకారంగా నివేదన చేయకుండా అన్నం తినేవారు పాపం చేస్తున్నట్టే అని శ్రీకృష్ణుడు పేర్కొంటున్నాడు. ఇక్కడ ఒక సందేహం రావచ్చు. మనం మాంసాహారాన్ని భగవంతునికి సమర్పించి ఆ శేషాన్ని ప్రసాదంలాగా స్వీకరించవచ్చా? దీని సమాధానం ఏమిటంటే, వేదములు మానవులకు శాకాహార భోజనమే నిర్దేశించాయి. అంటే ధాన్యం, దినుసులు, కూరగాయలు, పండ్లు, పాల ఉత్పత్తులు వంటివి. వైదిక సంస్కృతియే కాక ప్రపంచ చరిత్రలో అన్ని సంస్కృతుల్లో ఆధ్యాత్మికత ఉన్నది ఉన్నతి నొందిన ఎందరో జీవులు ఉదార ఉదాహరణ ఉదాహరణ జంతువులు శ్మశానంగా చేసే మాంసాహారాన్ని తిరస్కరించారు. వారిలో చాలామంది మాంసాహార కుటుంబాల్లో జన్మించిన ఆధ్యాత్మిక పదం పురోగతిలో వారు శాకాహారం వైపే మొగ్గు చూపారు. శాకాహారాన్ని సమర్థిస్తూ కొంతమంది ప్రఖ్యాత తత్వవేత్తలు మరియు వ్యక్తుల మాటలను ఈ క్రింద చూడండి. జీవప్రాణులకు ప్రాణభయం కలిగించకుండా ఉండటానికి శిష్యుడిని మాంసాహారం భుజించకుండా ఉండని, సాధువులు భుజించే ఆహారమే వివేకవంతులైన వారికి భోజనంగా ఉండాలి. దానిలో మాంసం ఉండదు. ఇది బుద్ధుడు చెప్పాడు.
నీవు సహజంగానే అలాంటి ఆహారం తినటానికి అనుగు అనుగుణంగా తయారు చేయబడ్డావు అని అనుకుంటే నీవు దేన్ని తినాలనుకుంటున్నావో దాన్ని స్వయంగా చంపు. కాకపోతే నీకు సహజ సిద్ధ ఉపకరణములతో మాత్రమే. కత్తి, దుడ్డుకర్ర, గొడ్డలి వంటి వాటి సహాయం లేకుండానే ఆ పని చేయుము. మనుష్యులు జంతువులని వధించినంతకాలం వారు ఒకరినొకరు చంపుకుంటూనే ఉంటారు. హత్య, బాధ వంటి బీజములు వా నాటేవారికి ప్రేమ, ఆనందము వంటి ఫలాలు అందవు. అహింస అనేది అత్యుత్తమమైన ఆదర్శ ఆదర్శాలకు దారితీస్తుంది. అదే పరిణామక్రమం ప్రధాన ప్రధానోద్దేశం అని జీవప్రాణులు సహించటం ఆపే జీవప్రాణులను హింసించటం ఆపేంత వరకు మనమందరము అన్ అనా అనాగరికులమే. ఇది థామస్ ఎడిసన్ చెప్పారు. వ్యక్తి నిజంగా మరియు తీవ్రంగా మంచి జీవితాన్ని గడపాలని కోరుకుంటే ప్రప్రథమంగా ఆయన దూరంగా ఉండాల్సిన విషయం మాంసాహారం. ఎందుకంటే దాని వినియోగం ఒక నీతి బాహ్యమైన చర్య. ఎందుకంటే నైతిక విలువలకు విరుద్ధంగా చేయాల్సిన ఓ పనితో కూడుకుని ఉంటుంది. అదే చంపటం. నేను నా వయసుకు తగ్గట్టుగా ఉంటాను. ఇతరులే వారి వయస్సు కంటే ఎక్కువ ముసలిగా కనిపిస్తారు. ఇక శవాలను తినేవారికి ఇంతకంటే ఏమీ ఆశ ఏమీ ఆశించగలం? నిజంగానే మానవులు నిజంగానే మానవుడు మృగరాజు. ఎందుకంటే క్రూరత్వంలో జంతువులను మించిపోయాడు. ఇతరుల ఇతరుల చావుపై మనం బ్రతుకుతున్నాం. మనం స శ్మశానాల శ్మశానాలమే. అందుకే నేను చిన్ చిన్నతనం నుండే మాంసాన్ని త్యజించాను. కసాయివాడి మాంసం మన జీవితానికి అసలేమైనా అవసరమా అని మనం సందేహించాలి. సభ్యత అంటే మనిషి కసాయివాడు ఇచ్చే మాంసాన్ని తినాలనే నియమం ఎక్కడా లేదు. పొలంలో చచ్చిపడి ఉన్న గొర్రె లేదా పశువు తినరాని మాంసంగా పరిగణింపబడుతుంది. అదే విధమైన కళేబరం మాంస విక్రయ కొట్లో వేలాడదీయబడి ఆహారంగా అందించబడుతుంది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.